వస్తున్నారా? ఎక్కడా?
అదిగో వచ్చేస్తున్నాడు, వచ్చేస్తున్నాడు. వెనక్కి తిరిగి చూడద్దు, వెనక్కి తిరిగి చూడద్దు.
Hello hello hello, Madhumathi calling, Madhumathi calling. Yeah, everything is okay.
Hello, good morning.
Hello, నాకే సైట్ కొడుతున్నావా? నేనెవరో తెలుసా? మధుమతి, ఇన్స్పెక్టర్ మధుమతి.
అబ్బా
ఈవ్ టీజింగ్ పేరు చెప్పి ఊచల్లకు పెట్టేస్తా.
అయ్య బాబాయ్, ఈ సంవత్సరం నందే ఒకటి గ్యారంటీ.
నేనెవరో తెలుసా?
నువ్వు ఎవరైతే నాకేంటి? ఇన్స్పెక్టర్ మధుమతికి సైట్ కొట్టడం తప్ప కదా?
చూసే చూపులే తప్పు లేనప్పుడు చూడడం తప్పు ఎందుకు అవుద్ది?
ఏంటి, నిన్న కూడా చూసావా?
అది నేను కూడా బాగానే చూసానే. చూసి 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 బాగా ఎక్కువగా ఫీల్ అయ్యాను.
ఎక్కువ ఓ
కానీ అసలు వీటన్నిటికంటే నేను జరిగిన గొడవలో వెనక నుంచి ఒక లఫ్ ఫుడ్ కార్డు వచ్చినప్పుడు చూడకుండా అలా పట్టుకుని అట్లాగే గిర్రని తిప్పి నేలకేసి కొట్టావే.
అది నేనే.
ఆ లఫ్ ఫుడ్ కార్డు తలబలిపోయింది చూసావా? That was really brilliant.
Oh
That truly truly impressed me.
నీ తొక్కల ప్రేమ ఒకటవడానికి నా తల రెండు ముక్కలు అవ్వాలా?
That's brilliant. కానీ ఇది నా స్టైల్ కాదు. నేనేదో మార్నింగ్ ఎవరితో ఇది అంటాం, దాని తగ్గట్టుగా వెంటనే మిమ్మల్ని అలా చూడటం, మళ్ళీ యాదృశ్చికంగా మిమ్మల్ని అలా కలవటం, అనుకోకుండా నిన్న ఇవాళ ఇన్నిసార్లు ఇలా కలవటం, ఇదంతా చూస్తుంటే మనకి తెలియని అతీత శక్తి నిన్ను నన్ను ఇలా ఇన్నిసార్లు కలుపుతుందా అని చిన్న ఫీలింగ్. మధు, సారీ మధుమతి గారు, ఈ ఫ్యాన్కు చిన్న కోరిక.
ఏంటి?
మీతో ఒక్కరోజు ఒక్కసారి పక్కనే కూర్చొని
ఒకరోజు ఒకసారి పక్కనే కూర్చుని
ఒక స్ట్రాంగ్ కాఫీ తాగాలని కోరిక.
కాఫీ.
Yeah, coffee. ఇంతకు మీరు ఏ స్టేషన్లో పనిచేస్తున్నారు?
కూకట్పల్లిలో.
ఓ
You know I have complete control over. Constable, public ప్లేస్లో గౌరవం అక్కర్లేదు. డిపార్ట్మెంట్లో నేనంటే కొంచెం మర్యాద ఎక్కువ.
that's good. అంతా మంచిగా ఉంది కానీ నేనెవరో మీకు తెలియదు కదా.
ఎందుకు తెలుసుకోవాలి? నువ్వు ఎవరని నేను ఎందుకు తెలుసుకోవాలి? నా ఆలోచన అంతా ఆ నలుగురు గురించే.
ఎవరు
రామయ్య, సోమయ్య, ఎల్లయ్య, పుల్లయ్య.
ఎవరు?
రామయ్య, సోమయ్య, ఎల్లయ్య, పుల్లయ్య, ఈ నలుగురే పొద్దున్న వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. So I have to think, ఎలా ఈ కంప్లైంట్కి జస్టిస్ చెయ్యాలి.
Good good.
అదే నాకు ముఖ్యం. అంతేగాని ఈ పిఎం ఎవరైనా ఎందుకు తెలుసుకోవాలి, ఈ సీఎం ఎవరైనా ఎందుకు తెలుసుకోవాలి, నువ్వు ఎవరైనా ఎందుకు తెలుసుకోవాలి?
Yeah yeah, true true. Yeah, good good. That's good, that's good, that's really good. That's really duty minded. Quite impressive. That's really good, duty minded.
Waiter, check please.
Yes ma'am. Okay ma'am.
Bill నేను పే చేస్తాను.
Okay.
Okay sir.
Phone.
Sure.
Hello Sheela, ఓ నా అడ్రస్ కావాలా? రాసుకో రాసుకో, బాగా రాసుకో. నంబర్ 18 ప్రగతి నగర్, కూకట్పల్లి. రాసుకున్నావా? పగలొద్దు, రాత్రి 8 o'clock తర్వాత రా. Yeah, I have to make a move now. Thanks for the coffee.
Yeah,
All the best.
thank you, thank you.
Take care.
Hello.
Hello, ఏంటి ఇక్కడ?
అది అది
ఏంటి?
మీ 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 కర్చీఫ్ మర్చిపోయారు, అది తిరిగి ఇవ్వనీకే నచ్చిన.
ఓ, కర్చీఫ్
అది రెస్టారెంట్లో మర్చిపోయినారు కదా.
ఈ టైంలోనా? రేపు ఇవ్వచ్చుగా.
ఇవ్వచ్చు, కాకపోతే నా కళ్ళ ముందు ఎవరైనా ఏదైనా వస్తువు పోగొట్టుకుంటే తిరిగి అది వాళ్ళకి ఇచ్చే వరకు నాకు కొంచెం నిద్ర పట్టదు. అందుకే ఇది మీకు ఇవ్వనీకనే వచ్చిన.
ఓ, ఎందుకే వచ్చారా?
Yeah yeah yeah.
Oh okay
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 okay okay okay okay.
okay okay.
Hello,
yeah,
body చూస్తే ముందుకెళ్తుంది, కాలు చూస్తే వెనకొస్తుంది. హా, ఏంటి విషయం?
అది అది
లవా? పొరపాటున కూడా ఆలోచన రానీకు.
అందంగా లేనంటారా?
No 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 no. స్టేట్లో ఏ అమ్మాయి అయినా నువ్వు చూసే చూపుకే పడిపోతుంది. దానికే కదా నేను పడిపోయాను. ఇక్కడ మ్యాటర్ అది కాదు, ఇక్కడ మ్యాటర్ సిన్సియారిటీ. నా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేయాలని పోలీస్ ఆఫీసరుగా వచ్చాను. నా స్పీడ్, నా స్పిరిట్, నా ఫోర్స్, నా సిన్సియారిటీ దెబ్బతింటూ నాకు ఇష్టం లేదు.
ఏంటి అమ్మాయి మాటలు నా మాటలాగే ఉన్నాయి? తక్కువ ఇన్సిడెంట్స్ ఏంటి అసలు? అంటే అంటే మీరు ఎవరిని ప్రేమించరా? అసలు ప్రేమించే ఉద్దేశమే లేదా?
I might fall in love. ఆ అబ్బాయి కూడా పోలీస్ ఆఫీసర్ అయితే బెటర్ కదా, ఎందుకంటే పెళ్ళైన తర్వాత సాయంత్రం ఇద్దరం ఇంటికొచ్చి బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చుని నా ఆంధ్రప్రదేశ్ని చూస్తూ ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకా ఏం చేయాలని ఇద్దరం డిస్కస్ చేసుకోవాలి.
మనసులో మాటలన్నీ వినిపిస్తాయండి.
That's my dream.
అంటే మీరు కోరుకున్న పోలీస్ మీకు దొరికితే మీరు ఖచ్చితంగా అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా మీకు?
Yeah, why not?
Seat.